హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను దోశలకైనా ఇడ్లీలకైనా పచ్చడి చేస్తున్నాను. రెండింటికి సూటబుల్ అవుతుంది. దీంట్లో పల్లీలు కానీ ఏమీ వెయ్యము. రోజు పల్లీల పచ్చడి, పుట్నాల పచ్చడి అవి తిని తిని బోర్ అవుతుంటుంది కదా మనకి. అలాంటప్పుడు ఈ చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అది చూపిస్తానండి, చాలా బాగుంటుంది. కర్ణాటకలో అయితే చాలా ఫేమస్, మన దగ్గర కూడా చేస్తారనుకోండి. నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసా. దీంట్లోకి అవి నూనె వేడెక్కిందండి. చూడండి, ఎల్లిపాయలు వేస్తున్నాను. ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత కొంచెము జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అది కొంచెం వేగుతుండగా చూడండి, వేడెక్కింది కదా, తొందరగా వేగుతున్నది. అదిగోండి, ఇది మాడిపోవద్దు, వేగుతున్నది. దీంట్లోకి ఒక్క ఉల్లిపాయ వేసుకోండి, పెద్దది. చిన్నవి అయితే రెండు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోవాలి, అది కొంచెం వేగాలండి. దీంట్లోకి మనము ఇది పక్కకు అనేసుకొని కొంచెం ఈ ఎండుమిరపకాయలండి, కారానికి సరిపోని ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇది కూడా ఇందులో వేగుతాయి. ముందు ఇది వేసుకున్నాకనైనా అది వేసుకోవచ్చు, వేగిపోతాయి, ఏం పర్వాలేదు. ఇది వేగిన తర్వాత చూడండి, కలిపేసుకోండి. జీలకర్ర వేసుకున్నాక ఎండుమిరపకాయలు కొంచెం వేయండి, ఎందుకంటే మళ్ళీ వెంటనే ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి ఎండుమిరపకాయలు మాడిపోతే బాగుండవు. ఇలా వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి మంచిగా. దీంట్లో సాల్ట్ కూడా వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. గల్లుప్పు వేసాను, హాఫ్ టీ స్పూన్ అంత గల్లుప్పు వేసా. తర్వాత కూడా మనం చూసుకొని వేసుకోవచ్చండి. ఇది కొంచెం రంగు మారాలి. ఉల్లిపాయల రంగు మారినాయి మారినాయి. తర్వాత దీంట్లోకి టమాటాలు వేసుకోవాలండి. మీరు ఒక్క ఉల్లిపాయ వేసుకుంటే అదే సైజు ఒక మూడు మూడన్నా రెండన్నా అట్లా టమాటాలు వేసుకోండి. టమాటాలు ఎక్కువ ఉండాలి అంతే, ఉల్లిపాయ కొంచెం తక్కువ ఉండాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇందులో పల్లీలు కానీ పుట్నాలు కానీ కొబ్బరి కానీ ఏది వేసేది లేదండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది దోశలకు కానీ తర్వాత ఇడ్లీలకు, గుంట పొంగనాలకి, దేంట్లోకైనా బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాము. కొంచెం పసుపు వేస్తా దీంట్లో, కొంచెం పసుపు వేసి ఇప్పుడు మూత పెట్టేస్తానండి.
ఇది టమాటా అయినా ఉల్లిపాయ అయినా మగ్గిపోయే వరకు ఉంచుకుందాము. చూడండి ఉడికిపోయినాయి. ఇలా ఉడికిపోతే సరిపోతాయండి. టమాటాలు కూడా ఇవి చూడండి మెత్తబడిపోయినాయి. మనకి ఇందులో వాటర్ కూడా మనకి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని చల్లగా చేసుకుందామండి. చల్లగా చేసుకున్నాక మిక్సీ పట్టుకుందాము. చూడండి, నేను చట్నీ రుబ్బుకొచ్చాను, మిక్సీ పట్టాను, మంచిగా మెత్తగా పట్టుకున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి, తాలింపు వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత ఒక నాలుగైదు ఎల్లిపాయలు దంచానండి, ఒక్క ముక్క దంచాను, అవి వేస్తున్నా. దీంట్లోకి ఇది మినపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం మినపప్పు అది వేగాలి. దీంట్లోకి కొంచెం అంతా కరివేపాకు చుంచుకొని వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఇలా వేగుతుంది కదా, దీంట్లో కొంచెం పసుపు వేసుకోండి. వెల్లిపాయలు మంచిగా వేగాలండి, వేగితే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకు పప్పులు కూడా కొంచెం కలర్ మారాలి. పోపు ఎప్పుడు మాడిపోవద్దండి. నేను ఇంకా ఎండుమిరపకాయలు వేయట్లేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలతోటి మనం చేసాం కదా, అందుకని ఎండుమిరపకాయలు వేయట్లేదు. ఎల్లిపాయలతోటి భలే టేస్ట్ ఉంటుంది ఇది. ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి. ఇడ్లీలకు దోశలకు బాగా ఇస్తారు అక్కడ హోటళ్ళల్లో, చాలా బాగుంటుంది. ఊరికే మనము ప పల్లీలు, కొబ్బరి ఇవన్నీ మనం ఎక్కువ రోజు వాడుకుంటూనే ఉంటాం కదా, ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను, వేగిపోయింది మంచిగా. ఇప్పుడు దీంట్లోకి ఈ చట్నీ వేసుకోండి. వేసుకొని ఇందులో కొంచెం అంతా వాటర్ వద్దామండి. చూడండి, ఇందులో కొన్ని నీళ్ళు పోసాను. మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కదా చట్నీ, అది కొంచెం ఇలా కలిపేసుకొని ఒక్కసారి దీన్ని మళ్ళీ మనం వేడి చేద్దాము ఒక్కసారి, ఎందుకంటే కొంచెం నీళ్ళు పోసాం కదా, కొంచెం ఉడికితే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తుక్కు తుక్కు అంది, మీదంతా పడుతుందని స్టవ్ చిన్నగా చేసాం. చూసారా, ఉడుకుడు పట్టేసింది.
అంతే అండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తాను. మన చట్నీ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదండి చట్నీ. మన అన్నంలో కూడా ఒక్కొక్కసారి తినవచ్చు, చపాతీలకు కూడా తినవచ్చు, దోశలు దేంట్లోకైనా, ఇడ్లీ, దోశలు, చపాతీలు, అన్నము ఆల్రౌండర్ అనమాట. అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఓకే అండి, మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.